Hello all, welcome back to our channel. ఈరోజు భక్ష్యాలు అయితే చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. ఫస్ట్ టైం చేస్తున్న వారైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా దీనికోసం ప్రెషర్ కుక్కర్ అయితే తీసుకోండి. అలాగే ఒక కప్పు అంటే ఒక గ్లాస్ తీసుకున్నాను శనగపప్పు అయితే తీసుకోండి. బాగా రెండు సార్లు కడుక్కున్న తర్వాత మళ్ళీ వాటర్ అయితే పోసుకోండి. ఏ కప్పుతో మీరు శనగపప్పు తీసుకుంటారో దానితోటే రెండు కప్పులు అయితే తీసుకోండి వాటర్. నేను కొంచెం ఎక్కువనే తీసుకున్నాను, ఎందుకంటే పప్పు ఉడికిన తర్వాత దాని కింద వాటర్ ఉంటుంది కదా, దాంతో కట్టుచారు చేస్తే చాలా చాలా రుచిగా ఉంటుంది. నేను ఆ రెసిపీని తర్వాతనైతే పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే పప్పును ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. స్టవ్ మీదనైతే పెట్టేశాను. ఇప్పుడు ఒక గిన్నెలో మైదా పిండి అయితే తీసుకున్నాను. వేసుకొని ఒకసారి జల్లించుకోండి. ఏదైనా డస్ట్ ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. అందులో కొంచెం ఉప్పు అలాగే నెయ్యి వేసుకొని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ చపాతి పిండిలానైతే కలుపుకోండి. పిండి అంతా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా పిండిని మళ్ళీ కలుపుకోండి. ఇలా వేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తుంది పిండి అయితే. ఇలా వేలు పడితే చాలా సాఫ్ట్గా ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పిండి నాననివ్వండి. ఈలోపు పప్పు అయితే ఉడికిపోయింది, చూసారా, చాలా సాఫ్ట్గా ఉడికిందండి. వాటర్ కూడా నేను తీసేసాను. వాటర్ అయితే ఈ విధంగా మనకి పప్పు వాటర్ అయితే వస్తాయి. దాంతో కట్టుచారు చేస్తే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలో ఏ కప్పుతో మీరు శనగపప్పు తీసుకున్నారో అదే కప్పుతో బెల్లం అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇక్కడ పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. ఒక గిన్నెలోకి తీసుకొని చేతితోటే మెదుముకున్నానండి, ఏ మిక్సీ అవసరం లేదు. చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు బెల్లం అయితే వాటర్ హీట్ ఎక్కింది. నేను ఇక్కడ బెల్లం వాటర్ని అయితే వడకట్టుకున్నాను. ఏదన్నా బెల్లంలో దుమ్ము ఏదున్నా సరే మనకి వెళ్ళిపోతుంది. ఇలా స్టెయినర్తో వడగట్టుకున్న తర్వాత మళ్ళీ ఆ వాటర్ని మళ్ళీ అదే గిన్నెలోకి అయితే వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇలాచి పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక రెండు నిమిషాల తర్వాత ఉడికించుకున్న పప్పును కూడా వేసేసి బాగా కలుపుకోండి. ఈ ప్రాసెస్లో మీరు భక్ష్యాలు చేశారంటే పూర్ణం వారం రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుందండి. మీరు ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇలా మనం మరుగుతున్న పాకంలో పప్పును బాగా ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగున పట్టకుండా. ఇలా పప్పు దగ్గరకు వచ్చేస్తుందండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి ఈ టైంలో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పప్పు ముద్దకు వచ్చేదాకా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ని అయితే ఆఫ్ చేస్తున్నాను. మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు పప్పును చల్లారనివ్వండి. పప్పు పదిహేను నిమిషాల తర్వాత చల్లారిపోయింది. చల్లారిన పూర్ణాన్ని ఇలా బాల్స్లానైతే చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకున్నాను.
బొబ్బట్లు చేయడానికి మీరు కావాలంటే బటర్ పేపర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ప్లాస్టిక్ కవర్ తీసుకొని నెయ్యిని అయితే అప్లై చేసుకున్నాను. పిండి చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు కొంచెం పిండి ముద్దనైతే తీసుకొని దాన్ని కొంచెం పూర్ణం పట్టే విధంగానైతే పిండిని చేసుకోవాలి. ఇందులో పూర్ణాన్ని కవర్ చేస్తూ ఎక్స్ట్రా ఉన్న పిండిని అయితే తీసేసి తర్వాత చపాతీ కర్రతో ఈ విధంగా చపాతీ లాగా చేసుకుంటే బొబ్బట్టు అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈలోపు స్టవ్ మీదనైతే పెనం పెట్టుకొని వెయిట్ చేసుకోవాలి. చూసారా, చాలా ఈజీగా వచ్చేస్తుంది కవర్కి. ఇలా వేసుకొని బొబ్బట్టు అయితే కాల్చుకోవాలి. సిమ్లో పెట్టేసి పైన ఇలా నెయ్యిని అప్లై చేస్తూ కాల్చుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, కొత్త వాళ్ళైనా సరే. ఇలా రెండు సైడ్ల కాల్చుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.